మీ నుంచి జన్మని పొందినప్పుడు, ఎందుకంటే అసలు ఈ మనుష్య జన్మ అనేది రావడానికి కారణం ఏమిటి, మనుష్య జన్మ యొక్క ఉద్దేశ్యం ఏమిటి అని అంటే ఆ మోక్షాన్ని పొందడం. అంటే మోక్షాన్ని పొందడానికి ఈ జన్మలోనే కుదురుతుందో లేదో అది వేరే విషయం, కానీ కనీసం దానికి కావాల్సినటువంటి సాధనైనా చేయొచ్చు కదా. సాధన చేయడానికైనా అవకాశం ఉండేది మనుష్య జన్మలోనే కదా. వేరే ఏదైనా జంతువు జన్మ వచ్చిందంటే అక్కడ ఈ మోక్ష సాధన ఇవేమీ కూడా ఉండవు. అలాగని ఏదో మేము ఇప్పుడు వద్దనుకున్నంత మాత్రాన జన్మ ఆగిపోతుంది, ఈ సంసారం నుంచి వాడికి మోక్షం వచ్చేస్తుందని మాత్రం అర్థం అని కాదు. సంసారం అనేది ఉంటూనే ఉంటుంది. శంకరాచార్యులు వారు చెప్పినట్టుగా ఆ పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరేసేనం, ఇది అవుతూనే ఉంటుంది. ఎప్పటి వరకు? ఆ జ్ఞానాన్ని పొంది మోక్షాన్ని పొందేంత వరకు ఇది జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఆ జ్ఞానాన్ని పొంది మోక్షాన్ని పొందాలి అని అంటే దానికి ఒక మార్గం కావాలి. ఆ మార్గమే ఒక సాధనం కావాలి. ఆ సాధనమే ఈ మనుష్య శరీరం. కాబట్టి ఒక వ్యక్తి, ఒక జీవి మన నుంచి పుట్టినప్పుడు ఏమవుతుంది అని అంటే ఆ జీవి